నమస్కారం సార్. మన ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మహిళల్ని ఇళ్లలో నుంచి బయటికి తీసుకుని వచ్చి వాళ్ళు ఇంటికే పరిమితం కాకుండా వాళ్ళు కూడా తన కాళ్ళ మీద నిలబడడానికి అనుకూలంగా వాళ్ళకి వివిధ రంగాలలో శిక్షణనిస్తూ తన సొంత నివాసంలో ఇప్పటి వరకు ఎవరు చేసి ఉండరు సార్. అలాగా తన సొంత నివాసంలో మహిళల కోసం ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి కుల మతాలకు అతీతంగా వాళ్ళందరికీ శిక్షణ ఇప్పిస్తున్నారు సార్. ఇక్కడ అక్క వాళ్ళు ముగ్గురు ఉంటారు. చాలా బాగా అసలు ఎంత ఓర్పుతో చెప్తున్నారంటే వాళ్ళంది ఇలా ఇలా అని చెప్తూ ఉన్నారు. అలానే మహిళలకు భద్రత కూడా ఏర్పాటు చేస్తున్నారు. సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే ఉగ్రన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
పేరు సరోజిని, మాది పామూరు ఎన్జిఓ కాలనీలో రోడ్లు 10 సంవత్సరాల నుంచి వేయలేదు. ఇప్పుడు ఉగ్ర నరసింహారెడ్డి గారు వచ్చిన తర్వాత 6 నెలల్లోనే బాగా రోడ్లన్నీ వేశారు. ఉగ్ర నరసింహారెడ్డికి గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
మాది గార్లపేట మా ఊరు, మా గ్రామం. శానికారం రోడ్డు, ఈ రోడ్డు తిరగాలంటే ఇంతకుముందు పాత గవర్నమెంట్లో రోడ్డు చండాలం ఉండేది. మన ఎమ్మెల్యే గారు గెలిచాక మొట్టమొదటిసారి ఈ రోడ్డు వేయించారు. ఇప్పుడు రాకపోకలు బాగా నీట్గా జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో ఈ రోడ్డు అసలు పట్టించుకున్న వాళ్ళే లేరు. ఈ మన టీడీపీ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిసారి మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈ రోడ్డు వేశారు. బాగుందండి. ఇప్పుడు రాకపోకలు మాకు ఇబ్బంది లేకుండా. మన ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నా పేరు స్వప్న, మాది జాలపాలెం, వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా. సెకండ్ డెలివరీ గవర్నమెంట్ హాస్పిటల్లో కంప్యూటర్ అయ్యాను. కేఎంసీ ఉగ్ర సార్ పెట్టారని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మాకు అన్ని వసతులు బాగున్నాయి. ఈ కంగారు మదర్ కేర్ పద్ధతి బాగుంది. గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు చాలా వసతులు చాలా బాగున్నాయి. ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా చేశారు. Thanks.
మాది kanigiri sir, Padmani. Ugra sir camp పెట్టిండ్రు. ఆయనకు నడవలేకుండా ఉన్నా క్యాంప్ దగ్గర పోయినాక అన్ని పరీక్షలు చేసి అన్ని మాత్రలు గిత్తలు అన్ని రాసిచ్చి గుండె పరీక్ష చేసిండ్రు, రక్త పరీక్ష చేసిండ్రు, మోకాళ్ళు పరీక్ష చేయించిండ్రు. అన్ని బాగానే చేపించి ఆపరేషన్ చేయాలన్నారు. అక్కడ గుంటూరు తీసుకుపోయారు. గుంటూరులో ఆపరేషన్ చేసిండ్రు. మందులు బందులు అన్ని బాగానే ఇచ్చిండ్రు, అన్ని బాగానే చూసిండ్రు. సార్ ఉగ్ర సార్ క్యాంపు పెట్టిండు. ఇప్పుడు దాకా ఎవరు పెట్టలేదు. ఉగ్ర సార్ పెట్టిండ్రు. ఉగ్ర సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఫిబ్రవరి 1వ తారీఖు అయ్యగారు ఉగ్ర నరసింహారెడ్డి గారు అక్కడికి వచ్చిండు పింఛన్ల కోసం, పింఛన్లు ఎత్తుని చూడటానికి. నన్ను చూసిండు. ఆ గుడిసెలో ఉండారికి ఏంది గుడిసె అని అన్నాడు. నేను ఆ గుడిసెలో ఉంటున్నానయ్యా, ఎవరు నాకు సాయం చేసేవాళ్ళు లేరు అన్నారు. కావున నేను కట్టిస్తాను రూము, కట్టించి నిన్న రూమ్లో ఉంచుతాలే అన్నాడు. ఏదో దేవుడి దయ కొడుకు మాదిరిగా నాకు ఎవరు లేరయ్యా, కొడుకాలు వచ్చి ఆయన నన్ను ఆదుకున్నాడు, ఇప్పుడు రూమ్ కట్టిస్తున్నాడు నాకు. దేవుడి దయ వల్ల లక్షణంగా ఆయన కుటుంబం ఆయన లక్షణంగా ఉండాలి. మా ఇంటి భేదాలని కనికరిస్తుంది దేవుడు, ఆయన కనికరించేవాడు, ఏదైనా కూడా సాయం చేస్తాడు మాకు. అంతయ్యా చూడు, ఇవాళ అప్పుడు గెలిచినప్పుడు రోడ్లు వేసిండు, నీళ్ళు నీ ట్యాంకీ కట్టించిండు, లక్షణంగా ఆయన చేస్తూనే ఉన్నాడు. ఏ పని అయినా కూడా చేస్తానని చేసిపిస్తుంటాడు మా భేదాలకి. మేము కూడా మా అట్టటాలకు సాయం చేసినందుకు ఆయన పుట్టినరోజు ఆయన శుభాకాంక్షలు.
తిమ్మారెడ్డిపల్లి విలేజ్, హనుమంతునిపాడు మండలము. IT అయిపోయి 2-3 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాను. జాబ్ కోసం వెళ్తే IT అయిపోయిన తర్వాత వచ్చిన 2-3 నెలల కల్లా నా జాబ్ పెట్టిస్తానని సార్ గారు అంటే యథావిధిగా అలాగనే జాబ్ పెట్టించారు. చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. నిరుద్యోగ యువకులు బాగుండాలంటే ఉగ్ర సార్ గారు 100 ఏళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Ugra sir happy birthday sir.
నా పేరు రావెల శ్రీనివాస్ అండి. మాది గన్నవరం విలేజ్, వెలిగండ్ల మండలం, కనిగిరి తాలూకాలో మాది ఒక గ్రామం. బ్రిడ్జి పడిపోయిన 17 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఉగ్ర నరసింహారెడ్డి గారే ఇనిషియేటివ్ తీసుకొని వచ్చిన 6 నెలల్లోనే మాకు డెవలప్ పరంగా దీన్ని మళ్ళీ పూర్తి చేయడానికి ఆయన ముందుకు రావడం జరిగింది. ఈ ఉగ్ర నరసింహారెడ్డి గారు ఉంటే మాకు మా పనులు, మా గ్రామ అభివృద్ధి చెందడానికి మాకు ఉపయోగంగా ఉంటుందని మాకు నమ్మకం కలిగింది. ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆయనే మేము గెలిపించుకొని ఆయన ఎక్కడున్నా సరే ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఇలాగే ప్రజలు మంచి కోరుతూ బాగుండాలని కోరుకుంటూ ఉగ్ర నరసింహారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు వాణి మహేశ్వరి, మాది చెన్నుపాడు గ్రామం, పొన్నలూరు మండలం. ఇట్లా మా బాబు 13 సంవత్సరాల నుంచి నడవలేదు. ఈ అబ్బాయిని ఇక్కడ కనిగిరిలో చదరం క్యాంప్ ఉగ్రనరసింహారెడ్డి సార్ గారు క్యాంప్ చేయడం జరిగింది. అక్కడికి తీసుకొచ్చాను. అన్ని పరీక్షలు చేసి మా అబ్బాయికి ఇంకో కిట్టు, వీల్ చైరు, వాకర్ ఇవ్వడం జరిగింది. Thank you so much sir, Ugra Narasimhareddy sir గారికి.